మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే మార్గశిర సోమవారం, పైగా మార్గశిర శుద్ధ చతుర్దశి. ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజు. ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా కేవలం ఈ పవిత్ర కథను వినటం వల్ల మీకు ఆ మహాశివుడి దివ్య ఆశీస్సులు అందుతాయి. మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఈరోజు ఈ కథను వినటం మన అదృష్టంగా భావించాలి. అదృష్టవంతులు మాత్రమే ఈరోజు ఈ కథను వింటారు. మరి ఈరోజు తప్పక వినవలసిన ఆ కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యథార్థ గాథ హిడెన్ ఆర్కియాలజీ ఆఫ్ ఇండియా అనే పుస్తకంలో ఉంది. కాబట్టి 1879 సంవత్సరంలో జరిగిన ఆ యథార్థ సంఘటన శివలీల ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది నిజంగా రోమాలు నిక్కపొడుచుకునేలా చేసే నిజ జీవితంలోని జరిగిన సంఘటన, చరిత్రలో నిలిచిన కథ. నిజంగా శివుడి లీలలు ఎవరికీ అర్థం కావు. ఈ లీల చాలా కొత్తగా ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి నమ్మకం లేని, అసలు హిందూ ధర్మం అంటే సంబంధం లేని ఒక బ్రిటిషర్కి శివుడు కనిపించాడు. ఒక విదేశీ వ్యక్తికి కూడా పరమశివుడు కనిపించాడు. నిజంగా అద్భుతమైన శివుడి లీల ఇది. ఇతని భార్యది మరియు ఆయనది నిజంగా అదృష్టమే. 1879 సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు భారత్ని పరిపాలిస్తున్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో జరుగుతున్న యుద్ధంలో కల్నల్ మార్టిన్ అనే వ్యక్తి ఆర్మీ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఆ యుద్ధం ఒకరోజు రెండు రోజులు కాకుండా నెలల తరబడి జరుగుతూనే ఉంది. కల్నల్ తన క్షేమ సమాచారాలు ఎప్పటికప్పుడు తన భార్యకి పంపిస్తూనే ఉండేవాడు. ఆమె పేరు మేరీ. ఇలా కొన్ని రోజులు గడవగా ఆమెకి కొన్నాళ్ళకి కల్నల్ నుండి క్షేమ సమాచారాలు అందటం ఆగిపోయాయి. అప్పటి నుండి ఆమె తీవ్రమైన మనోవేదనకు గురయ్యింది. ఎప్పుడూ భయంతో బాధతో తనలో తాను కుమిలిపోతూ ఉండేది. ఆమె రాత్రి పగలు తన భర్త కోసం తపిస్తూ బాధపడుతూ ఎదురు చూడసాగింది. అయితే ఆమె ఒకరోజు గుర్రం మీద బయటకు వచ్చినప్పుడు బైద్యనాథ్ గుడి పక్కన నుండి వెళ్తూ వేదమంత్రాలు విని వెంటనే గుర్రం ఆపి గుడి లోపలకు వెళ్ళింది. అక్కడ పూజారులు మహాశివుణ్ణి పూజించటం ఆమె గమనించింది. ఆ పూజారులు ఆమె మనస్సులో ఏదో బాధ ఉందని గ్రహించి పలకరించారు. ఆ పూజారులు ఏమైంది తల్లి నీకు అని అడగగానే వెంటనే ఆమె భర్త కల్నల్ గురించి చెప్పి భర్త నుండి ఇంతవరకు ఎలాంటి సమాచారం లేదని వెంటనే తనకు తాను తెలియకుండానే కన్నీళ్లు పెట్టుకుంది. ఆ పూజారులు ఆమెను ఓదారుస్తూ మహాశివుడికి తన బాధను చెప్పుకోమని అన్నారు. ఆమె గుడిలో మహాశివుడికి మొక్కి ఇంటికి వెళ్ళింది. తరువాత ఆమె శివుణ్ణి భక్తితో కొలుస్తూ లఘురుద్ర మంత్రజపం 11 రోజులు చేసింది. భక్తితో ఆరాధిస్తూ ఆమె తన భర్తని క్షేమంగా తన దగ్గరకు తీసుకువస్తే బైజనాథ్ ఆలయాన్ని పునర్నిర్మిస్తానని శివుడికి మనసులో కోరుకుంది. 11 రోజులు జపం చేసిన తరువాత ఆమెకి కల్నల్ నుండి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరంలో కల్నల్ క్షేమంగా ఉన్నట్లు చెప్పాడు మరియు తాను ప్రాణాపాయ స్థితిలో నుండి బయటపడినట్లు చెప్పాడు. పతాన్స్ మమ్మల్ని చుట్టుముట్టి చంపబోయారని, మాకు బ్రతుకు మీద ఇక ఆశ కూడా పోయిందని, ఆ సమయంలో మేము తప్పించుకోవటానికి కూడా అవకాశం లేకుండా పోయిందని, అదే సమయంలో ఒక్కసారిగా అక్కడ ఒక భారతదేశపు మహాయోగి వెలుగుతూ కనిపించాడని, ఆయన పులి చర్మం ధరించి 3 సూదిమొనలతో ఉన్న ఆయుధాన్ని చేతిలో పట్టుకున్నాడని, ఇంకా విభూది కమండలాలతో ఉన్నాడని కల్నల్ ఉత్తరంలో రాశాడు. ఆయన శక్తికి తేజస్సుకి పతాన్స్ కూడా వెనుదిరిగి పారిపోయారని కల్నల్ ఉత్తరంలో పేర్కొన్నాడు. ఈ యోగి వల్లే మేము విజయం సాధించామని అన్నాడు. ఇంకా చెప్తూ ఆయన కంఠం 1000 ఏనుగుల గంభీరం, పొడవైన ఉంగరాల జుట్టు ఉన్నాయని ఆ మహాయోగి కల్నల్తో మాట్లాడాడని చెప్తూ, నీ భార్య నన్ను భక్తితో పూజిస్తుంది, ఆమె భక్తికి తృప్తి చెంది నిన్ను కాపాడటానికి వచ్చానని యోగి అన్నాడని కల్నల్ ఉత్తరంలో రాశాడు. కొన్ని వారాల తరువాత కల్నల్ ఇంటికి చేరుకున్నాడు. తరువాత కల్నల్ మరియు మేరీ బైద్యనాథ్ గుడిని దర్శించుకున్నారు. కల్నల్ గుడిలో ఉన్న మహాశివుని రూపం చూసి యుద్ధభూమిలో చూసిన మహాయోగి ఈయనేనని చెప్పాడు. అప్పటి నుండి కల్నల్ మరియు మేరీ మహాశివుడికి అపార భక్తులయ్యారు. ఆ తరువాత బైద్యనాథ్ గుడిని పునర్నిర్మించారు మరియు వీళ్ళ దగ్గర ఉన్న మొత్తం ధనాన్ని గుడికి ఇచ్చేశారు. జన్మధన్యం చేసుకున్నారు. ఇప్పటికీ బైద్యనాథ్ గుడి ప్రాంగణంపై వీళ్ళ ఇద్దరి పేర్లు ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఒకే ఒక్క గుడి ఇదే. ఈ కథ హిడెన్ ఆర్కియాలజీ ఆఫ్ ఇండియా అనే పుస్తకంలో ఉంది. కాబట్టి ఈ యథార్థ గాథను ఈరోజు విన్నా చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. పూర్వం విదిశా పట్టణం ఉండేది. ఆ పట్టణం సర్వ సంపదలతో తొలతూగుతూ ఉండేది. ఆ పట్టణంలోని వారందరూ విద్యావంతులే. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఆ పట్టణంలో ప్రజలు ఆనందంగా జీవిస్తున్నారు. ఆ పట్టణంలో ఒకరోజు ఒక బాలుడు మరణించాడు. అతని తల్లిదండ్రులకు ఏకైక పుత్రుడు. ఆ బాలుడు ఎంతో అందంగా ఉండేవాడు. ఆ పిల్లవాని మరణం వల్ల తల్లిదండ్రులు ఎంతో రోదిస్తున్నారు. వారి బాధ చుట్టుప్రక్కల వారు చూడలేక ఎంతో దుఃఖించారు. చివరకు ఆ పసివానిని శ్మశానానికి తీసుకుని పోయారు. అక్కడ కూడా తల్లిదండ్రులు బంధువులు ఎంతో విలపిస్తున్నారు. పాతిపెట్టకుండా కాలం వెళ్ళబుచ్చుతున్నారు కానీ కార్యం చేయటం లేదు. అప్పుడు ఒక గద్ద వారి దగ్గరకు వచ్చి వారితో ఇలా అంటుంది, మీరు పిల్లవాని శరీరం ఇక్కడ పెట్టి పెద్దగా ఏడవటం తగదు. అదిగో సూర్యుడు అస్తమిస్తున్నాడు. రాక్షసులు భూతాలు ఈ ప్రేతభూమికి వచ్చే సమయం అవుతుంది. వాటి వల్ల మీకు అపాయం కలుగుతుంది. పుట్టినవారు గిట్టక తప్పదు. మరణించిన వారి వెంట జీవించిన వారు పోరు కదా. జనన మరణాలు ప్రాణులకు సహజము. చనిపోయిన వారు మీరు ఏడ్చినంత మాత్రాన తిరిగి వస్తారా? ఇంత తెలిసి వెర్రివారిలా ఎందుకు ఏడుస్తున్నారు? ఏడుపు మాని ఇంటికి పోండి. లేని ఎడల మీ ప్రాణాలకు హాని కలుగుతుందని గద్ద శ్రద్ధగా చెప్పింది. గ్రద్ద మాటలకు వారు భయపడి వారందరూ బాలుణ్ణి అక్కడ విడిచిపోతూ ఉంటారు. అంతలో అక్కడికి ఒక నక్క వచ్చింది. అది వారితో ఇలా అంటుంది, గ్రద్ద చెప్పినవన్నీయు అబద్ధాలే. దాని మాటలు నమ్మి మీరందరూ భయపడవద్దు. ఈ బాలుడు ఎంతో అందంగా ఉన్నాడు. చక్కని ముక్కుతో అందమైన ముఖంతో చూడ చక్కగా ఉన్నాడు. ఎంతటి అందమైన బాలుణ్ణి విడిచి వెళ్ళటానికి మీకు కాళ్ళు ఎలా వచ్చాయి? ఎంతో ఒత్తైన జుట్టుతో బంగారం వంటి దేహంతో ఉన్న ఈ బాలుణ్ణి మీరు ఎలా మరుస్తారు? ఎంతటి అందమైన ఆకారం చనిపోవటం చూసి నాకే కన్నీళ్లు ఆగటం లేదు. కాబట్టి కొంత సమయం ఎక్కడే వేచి ఉండండి. దేవుడు క్రూరుడు కాదు కదా. దయ కలిగితే ఈ బాలుణ్ణి బ్రతికించవచ్చు. ఇంకా ప్రొద్దు ఉన్నది, సమయం ఉన్నది. కాబట్టి భయపడక మీరు ఇక్కడే ఉండండి. దయామయుడైన ఆ మహాశివుణ్ణి భక్తితో ప్రార్థించండి. అలా చేస్తే మీ పని ఫలిస్తుందని నక్క వారితో చెప్పింది. నక్క మాటలకు వారందరికీ ప్రాణం లేచినట్లయింది. ఎంతో ఆశతో ఆ బాలుడి చుట్టూ కూర్చున్నారు. చేతులు బాలుడి దేహంపై పెట్టి నిమురుతున్నారు. భగవంతుణ్ణి ధ్యానిస్తూ కూర్చున్నారు. ఆ బాలుణ్ణి తలుసుకుంటూ ఏడుస్తున్నారు. గ్రద్ద మళ్ళీ వారి కళ్ళి చూసి, మీరు వెర్రివారి వలె ఉన్నారు. ఈ నక్క టక్కరిది, బుద్ధి లేనిది, శవం వికృతమైంది, శవం కలతప్పింది, ప్రాణం తిరిగి వచ్చుట అసలు జరగదు. యముడు చాలా క్రూరుడు. మీరెంత ఏడ్చినా అతని మనసు కరుగదు. ఇక బాలునిపై ఆశ వదిలేయండి. అతనికి మంచి గతులు కలగటానికి దానధర్మాలు చేయండి, శ్రాద్ధకర్మలు చేయండి అని గ్రద్ద హితోపదేశం చేసింది. గ్రద్ద ఇలా చెప్తుండగా నక్క దాని మాటలకు అడ్డం వచ్చి ఆక్షేపించింది. నక్క వారితో ఇలా అంది, ఈ గద్ద వట్టి మొద్దు, దీని మనసు క్రూరమైంది, తనకేదో తెలిసినట్లు నోటికి వచ్చినట్లు వాగుతుంది. దయచేసి బాలుణ్ణి విడిచి వెళ్ళకండి. ఏ సమయంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు. బాలుడు బ్రతకటానికి ప్రార్థించండి. ప్రయత్నం ఫలిస్తే అందరూ సంతోషిస్తారు. విఫలమైనప్పుడు అప్పుడే బాలుణ్ణి విడిచిపోండి. ఇప్పుడే త్వరపడి ఇంటికెళ్ళి ఏం చేస్తారు? చేతనైన పని చేసి ఆ తరువాతే పోవచ్చు అని పలికింది.
నక్క మాటలు గ్రద్దకు ఆశ్చర్యం కలిగించింది. గద్ద వారితో ఇలా అంది, నక్క మాటలు విని సమయం వృధా చేయటం పొరపాటు. నేను పుట్టి బుద్ధి ఎరిగినది మొదలు ఇంతవరకు ఇలాంటి వింత నేను వినలేదు, చూడలేదు. నాకు ప్రస్తుతం 1300 సంవత్సరాలు వచ్చాయి. ఇంతకాలం నుండి మరణించి జీవించిన పిల్లలు కానీ పెద్దలు కానీ నేను చూసి ఎరుగను. ఒక్క విషయం మాత్రం నిజం, చనిపోయిన వారు ఇంకొక గర్భంలో జన్మిస్తారు, వేరొక రూపం ధరిస్తారు, తిరిగి ఈ భూమి మీద మళ్లీ తిరుగుతారు. మనం వారిని గుర్తించలేము, వారికి కూడా మనం గుర్తుండము. ఈ నక్క తెలివి తక్కువది, కపటబుద్ధితో మిమ్మల్ని మోసగిస్తుంది. శవమేమిటి, జీవించటమేమిటి? ఎవరైనా వింటే నవ్వుతారు. పుత్రశోకం వల్ల మీ వివేకం చాలా వరకు నశించిపోయింది. ఉన్న కాస్త ఆ మతిని కూడా మీకు ఈ నక్క పోగొడుతుంది. అజ్ఞానులై మీరు ఇక్కడ ఉండవద్దని గ్రద్ద చెప్పింది. ఆ మాటలు విన్న అక్కడి వారు భోరున ఏడ్చారు, నిరాశ చెందారు. బిడ్డను విడిచిపోవాలని నిర్ణయించుకున్నారు. నక్క వారిని అడ్డగించి వారితో ఇలా అంది, నా మాటలు నమ్మండి. ఆ గద్ద మాటలు నమ్మితే చిక్కుల్లో పడతారు. మరణించి జీవించిన వారు చాలామంది ఉన్నారు. కరుణాసాగరుడు రఘురాముడు మరణించిన భూసుర కుమారుణ్ణి రక్షింపలేదా? ఆ కథ మీరు వినలేదా? సృంజయుని కొడుకును సువర్ణష్టివిని నారదుడు తన ప్రభావంతో బ్రతికించలేదా? ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఈ గ్రద్ద వట్టి అక్కుపక్షి. ఈ గ్రద్దకు లోకంలో సంగతులు ఏమీ తెలియవు. పరమేశ్వరుడు కరుణాసాగరుడు, శివయ్య అంతటా వ్యాపించి ఉన్నాడు. మీ ఏడుపును ఆలకించునేమో. ఏ అమరుడో సిద్ధుడో మీ అదృష్టమున వచ్చునేమో. వచ్చి పిల్లవాణ్ణి బ్రతికిస్తాడేమో. అలా జరిగితే అందరికీ సంతోషమే కదా. ఇంకా సమయం ఉండగా వెనక్కి పోవటం ఎందుకు అని పలికింది. వారు నక్కమాటలకు ఎంతో సంతోషించి తిరిగి వచ్చారు. శవం చుట్టూ చేరి కూర్చున్నారు. పిల్లవాడి ముఖం చూసి ఏడవసాగారు. దయచూడమని ఆ మహాశివుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఇంతలో సూర్యుడు అస్తమించాడు. ఆ నక్కా గ్రద్ద ఆకలితో బాధపడుతున్నాయి. నక్క పగటిపూట ఆహారం తినదు, గ్రద్ద చీకటిలో ఆహారం తినదు. వీళ్ళు పగలు వచ్చారు కాబట్టి వీళ్ళని వెళ్ళమని చెప్తే ఆ బాలుణ్ణి తినవచ్చని గ్రద్ద వెళ్ళమని చెప్పింది. ఇక నక్క వీళ్ళు వెళితే పగలే ఆ బాలుణ్ణి ఆ గద్ద ఆరగించి తనకు చీకటి పడ్డాక ఆహారం లేకుండా చేస్తుందని తనకు వచ్చిన మాటలు చెప్తూ వారిని వెళ్లకుండా చేసింది. చీకటి పడుట నక్కకు అనుకూలము. అది పగటిపూట తిరుగుటకు భయపడుతుంది. రాత్రి అయితే గ్రద్ద ఉండదు. ఇలా గ్రద్ద నక్క తమ ఆకలి తీర్చుకోవటానికి వాదోపవాదనలు సాగించాయి. ఇక బాలుడి బంధువులు దుఃఖం వల్ల మతిచెడి ఉన్నారు. వారికి వీటి కపటతంత్రాలు అర్థం కాలేదు. ఇక సూర్యుడు అస్తమించాక శ్మశాన భూమిలో విహరించటానికి శంకరుడు వస్తాడు. అతను దయామయుడు, దీనులకు దిక్కు, మ్రొక్కిన వారికి చిక్కులుండవు. జాలిగుండెతో ఆ మహాశివుడు చూపే దయకు హద్దు ఉండదు. ఆపద్బాంధవుడు తలపై నెలవంకతో, మొలపై పులితోలుతో ఆ దేవుడు వింత శోభతో వెలుగుతూ ఉంటాడు.
అలా వచ్చిన శంకరునికి బాలుడి బంధువులు ఏడుస్తున్న ఏడుపులు వినిపించాయి. వెంటనే వారి దగ్గర శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. భక్తులారా, నన్ను శరణు వేడుతున్నారు, మీకు ఏం వరం కావాలి అని అడిగాడు. వారందరూ ఆ మహాశివుడి పాదాలపై పడి సాష్టాంగ నమస్కారాలు చేశారు. భక్తిభావంతో కొలిచారు. దేవా, మా మొర ఆలకించి ప్రత్యక్షమయ్యావా? మీ సన్నిధానంలో మా కన్నీ చిక్కులు తొలగినవి, మా మనోరోగాలు పోయాయి. బాలుడి ప్రాణాలను ఇచ్చి బ్రతికించమని ప్రార్థించారు. వారి మొరకు శంకరుని మనసు కరిగింది. కరుణించి బాలుని ప్రాణాలను ఇచ్చాడు. ఈ బాలుడు నిండు నూరేళ్లు బ్రతుకుతాడని దీవించాడు. ఇక శంకరుడు ఆకలితో ఉన్న నక్కను గ్రద్దను చూశాడు. కూటి కొరకు కోటి విద్యలు అన్నట్లు అవి చేసిన కపటవాదములను దేవుడు మన్నించాడు. వాటికి ఆకలి దప్పికలేనట్లు వరం ప్రసాదించాడు. ఇలా అక్కడి వారందరి కోరికలు నెరవేర్చి ఆ మహాశివుడు అంతర్ధానమయ్యాడు. సజీవుడైన బాలుణ్ణి చూసి ఎంతో ఆనందంతో బాలుణ్ణి కౌగులించుకున్నారు. అతడి అందాన్ని మరలా మరలా చూశారు. ఆ బాలుణ్ణి ఎత్తుకొని ఇంటికి వెళ్ళారు. ఆ మహాశివుడి దయవల్ల సుఖంగా జీవించారు. గ్రద్ద నక్క కూడా ఆకలి దప్పికలేక హాయిగా జీవించాయి. కాబట్టి ఆ మహాశివుణ్ణి భక్తితో ఆరాధించిన వారికి ఆలస్యమైన ముక్తి లభిస్తుంది. పరమేశ్వరుడు హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉండగా పర్వతరాజైన హిమవంతుడు తన పుత్రిక అయిన పార్వతిని అతని సేవకై వినియోగించాడు. అలా పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి సేవిస్తూ ఉండగా దేవతల కోరికపై మన్మధుడు అక్కడకు వచ్చాడు. చెట్టుచాటు నుండి శివుడిపై పుష్పబాణం ప్రయోగించాడు. తపస్సులో ఉన్న శివుడు తన మనస్సులో కలిగిన కలవరపాటుకు చింతించి అందుకు గల కారణం కోసం నలుదిక్కులా పరిశీలించాడు. మన్మధుడు కనిపించాడు. కోపంతో శివుడు మూడవ కన్ను తెరిచి ఆ కంటి మంటల్లో మన్మధుణ్ణి మసి చేశాడు. కొంతకాలం తరువాత గణపతి ఆ బూడిదను రెండు చేతులతో ప్రోగు చేస్తూ ఉండగా ఆ బూడిద నుండి భయంకర ఆకారంలో రాక్షసుడొకడు ఉద్భవించాడు. అతని పేరే భండాసురుడు. ఇతను పెరిగి పెద్దవాడై ఘోరమైన తపస్సు చేసి మనుషుల వల్ల తనకు మరణం లేకుండా వరం సంపాదించుకున్నాడు. వరబల గర్వితుడై భండాసురుడు దేవతా వర్గంపై దండెత్తి దేవతలను, మునులను, సాధువులను పీడించ ప్రారంభించాడు. దేవతలు భండాసురుని దురాఘాతాలకు తట్టుకోలేకపోయారు. తమ బాధలన్నీ బ్రహ్మదేవుడికి నివేదించుకున్నారు. దేవతలందరి పక్షాన బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి వద్దకు వచ్చి ప్రార్థించగా ఒక మహాశక్తి వల్ల తప్పక భండాసురుడు మరణించగలడని శ్రీ మహావిష్ణువు వివరించాడు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మ విష్ణువులతో కలిసి ఒక యాగం ప్రారంభించారు. ఆ యజ్ఞకుండంలో విష్ణువు తన సుదర్శన చక్రంలోని శక్తిని, బ్రహ్మ తన కమండలంలోని శక్తిని, శివుడు త్రిశూలంలోని శక్తిని, ఇంద్రుడు వజ్రాయుధంలోని శక్తిని సమర్పించారు.
దేవతల కష్టాలు తీర్చవలసిందిగా పరాశక్తిని మరీ మరీ ప్రార్థించారు. బ్రహ్మ విష్ణువుల ఆధ్వర్యంలో జరిగిన యాగము, ఆ యాగంలో దేవతలు చేసిన త్యాగము జగన్మాతను సంతృప్తిపరచగా ఆ యజ్ఞవేదిక నుండి ఆమె ఆవిర్భవించింది. ఆమె శిరస్సుపై రత్నఖచితమైన సువర్ణ కిరీటము, ఆపై అర్ధచంద్రుడు ప్రకాశించసాగారు. ఆమె నాలుగు చేతులలో పాశం, అంకుశము, చెరుకు విల్లు, 5 పుష్పబాణాలు ధరించింది. ఆ జగన్మాతను చూసి బ్రహ్మాది దేవతలు అనేక విధాలుగా స్తోత్రాలు చేశారు. వారి భక్తిభావాన్ని చూసి ఆమె ఎంతో ముచ్చటపడింది. భండాసురుణ్ణి తప్పక సంహరిస్తానని దేవతలకు ఆమె అభయమిచ్చింది. కొన్నాళ్లకు ఆ పరాశక్తి చతురంగ బలాలతో బయలుదేరింది. భండాసుర సంహారార్థమై బయలుదేరిన ఆమెను ఇరువైపులా వారాహీదేవి, శ్యామలాదేవి అనుసరించారు. ససైన్యంగా తన పైకి యుద్ధానికి వస్తున్న పరాశక్తిని చూసి భండాసురుడు భయంకరమైన తన సేనావాహినిని ఆమె పైకి పంపించాడు. దేవి పంపిన సేనలు భండుడి సేనలను సర్వనాశనం చేశాయి. అప్పుడు భండాసురుడు తన 30 మంది పుత్రులను దేవీ సైన్యంపైకి పంపించాడు. అంతటా పరాశక్తి తన కనుబొమ్మల మధ్యభాగం నుండి బాలదేవతను సృష్టించింది. భండాసురుడి పుత్రులను సంహరించమని ఆజ్ఞాపించింది. పరాశక్తి ఆజ్ఞ మేరకు బాలా త్రిపుర దేవత భండాసురుని పుత్రులందర్నీ సంహరించింది. తన పుత్రులందరూ మరణించటం చూసి భండాసురుడు తన రెండు భుజాల నుండి ఇద్దరు రాక్షసులను సృష్టించాడు. ఒకడు విశుక్రుడు, వేరొకడు విషంగుడు. వారిద్దరినీ జగన్మాతపైకి పురుకొల్పాడు. ఇక దేవి తన పరిచారికలైన వారాహి, శ్యామలా దేవతలను ఆజ్ఞాపించింది. జగన్మాత ఆజ్ఞానుసారంగా వారాహి దేవత విశుక్రుణ్ణి తుదముట్టించగా శ్యామలాదేవి విషంగుణ్ణి సంహరించింది. తన సైన్యము, తన పుత్రులు, తాను సృష్టించిన శక్తులన్నీ సర్వనాశనం కాగా భండాసురుడు దిక్కుతోచని వాడయ్యాడు. దేవి ప్రయోగించే అస్త్రాల బారి నుండి తనను తాను రక్షించుకోవటానికి ఒక విఘ్నయంత్రాన్ని ప్రయోగించాడు. ఈ సంగతి తెలిసిన జగన్మాత మహాకామేశ్వరుని వంక చూసింది. ఆ చూపులలో నుండి గణపతి ఆవిర్భవించాడు. తల్లి ఆజ్ఞ మేరకు గణపతి భండాసురుని విఘ్నయంత్రాన్ని తునాతునకలు చేశాడు. ఆ పిమ్మట పరాశక్తి మహాపాశుపతాస్త్రాన్ని ప్రయోగించి భండాసురుని నగరమైన శూన్యక పట్టణాన్ని దగ్ధం చేసింది. ఆ వెంటనే కామేశ్వరాస్త్రం ప్రయోగంతో భండాసురుణ్ణి నేలకూల్చింది. భండాసుర సంహారంతో దేవతలు ఆనందించారు. రాజరాజేశ్వరిగా, లలితా పరమేశ్వరిగా, భువనేశ్వరిగా, పరాశక్తిగా స్తుతించారు.
ఈ విధంగానే ఎల్లకాలము తమ్ము కాపాడవలసిందిగా తల్లిని వేడుకున్నారు. ఇక ఆ ఆదిపరాశక్తి అలాగేనని వారికి అభయప్రదానం చేసి అంతర్ధానమైంది. ఇక దేవతలందరూ సుఖశాంతులతో కాలం గడిపారు. ఈ కథ చాటున ఒక అంతరార్థం దాగి ఉందని పెద్దలు వివరిస్తున్నారు. మందబుద్ధి గల సోమరితనానికి ప్రతీక భండాసురుడు. కామం నుండి పుట్టిన క్రోధం భండాసురుడు. అజ్ఞానంతో మిళితమైన అహంకారమే భండాసురుడు. ఈ లక్షణం కలవారు ఎవర్నీ లెక్క చేయకుండా తమ బలమే గొప్పదని అనుకొని స్వేచ్ఛగా ప్రవర్తిస్తూ అందరికీ కష్టనష్టాలు కలిగిస్తూ ఉంటారు. అతినిద్ర, అశ్రద్ధ, తొందరపాటు, అవివేకము, అపకార స్వభావము మొదలైనవన్నీ ఈ లక్షణం నుండి పుట్టిన దుర్గుణాలు. వీటిని భండాసురుడి పుత్రులుగా పేర్కొంటుంది ఈ కథ. దుర్గుణాల ప్రభావం వల్ల తన స్వభావం కలుషితం కాగా కాని పనులకు పాల్పడుతూ పతనా వ్యవస్థకు దిగజారిపోతాడు మానవుడు. అతని జీవితం వ్యర్థమైపోతూ ఉంటుంది. అప్పుడు మానవుడు ఆధ్యాత్మిక సాధన ప్రారంభించాలి. అందుకు ప్రతీకగా దేవి ఆరాధన కథ నిరూపించింది. ఈ కథలో భండాసురుని అనుచరులుగా అతని భుజాల నుండి ఇద్దరు రాక్షసులు పుట్టారు. వారే నిశుక్రుడు, విషంగుడు. సంగము అంటే కలయిక, దుస్సాంగత్యమే విషంగుడు. దుస్సాంగత్యం వల్ల మానవుడు వ్యసనపరుడై శక్తిహీనుడవుతాడు. శక్తిహీనతకే విశుక్రుడు అని పేరు. విషంగుణ్ణి సంహరించిన దేవత శ్యామల. ఆమెకే మంత్రినీ శక్తి అని పేరు. దుస్సాంగత్య ప్రభావానికి లోనైన జీవుడు సాధకుడై ఆర్తిని చెంది ఆత్మను ఆశ్రయిస్తే ఆమె బుద్ధిబలాన్ని ప్రసాదిస్తుంది. అలాంటి బుద్ధిబలమే మంత్రినీ దేవత. బుద్ధిబలంతో మానవుడు తన ఆలోచన విధానాన్ని మార్చుకోగలుగుతాడు. పదాలోచనయే వారాహి దేవత. బుద్ధిబలంతో దుస్సాంగత్యాన్ని వదిలించుకొని ఇంద్రియ నిగ్రహంతో శక్తి సంపన్నుడు కావటమే సాధకుడు పొందే ప్రయోజనం. కాబట్టి ఇలాంటి పవిత్రమైన రోజు ఈ కథను విన్నా, చెప్పినా, వినిపించినా మీ కష్టాలన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలిగేలా అమ్మవారు దీవిస్తారు. ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే.